నా పేరు చంద్ర, మా ఊరు వళేబీడు. 2 ఎకరాలు మిరపెట్టినాను. మిరపెట్టి తెంపి కలంలో ఆరేసినాను. మంచు ఎక్కువ కురుస్తుండదు ఇప్పుడు. పోయినతూరు తారపాలు తెచ్చింటే అవి నెమ్ము పట్టుకొని అంతా చినిగిపోయినవి. యూట్యూబ్ చూసుకుంటుంటే మోహన్ ట్రేడర్స్ నుంచి జ్యోతిర్ కంపెనీ అనే తారపాలు తెచ్చి చూసి తెచ్చినాను పోయి. ఆ మంచుకి బాగా నీళ్ళు తేమ అనేది పట్టుకోదు, వాన వచ్చినా కూడా నీళ్ళు పట్టుకోదు, ఎండకు కానీ పిగిలిపోదు, బాగుండదు తారపాలు. జ్యోతిర్ కంపెనీది ఎంత ఎండ కొట్టినా కానీ ఏం డ్యామేజ్ కాదు, తారపాలు బాగుంది, బాగా బాళకొస్తుంది. ఒక 5-6 ఏండ్లు బాళకొస్తుంది. బాగా మనం ఎట్లా పెట్టుకుంటే అట్లా అట్లా ఒక 5-6 ఏండ్లు బాళకొస్తుంది. జ్యోతిర్ కంపెనీ తారపాలు ఈ మిరపకే కాకుండా ఉల్లిగడ్డకు కానీ, పత్తి కానీ, మిరపకు కానీ, బులోరాలకు కానీ వాడుకునవచ్చు. బాగా పనిచేస్తుంది తారపాలు జ్యోతిర్ కంపెనీది. మీరు కానీ రైతు సోదరులు ఎవరైనా కావాల్సిన వాళ్ళు తెచ్చుకునవచ్చు.
జ్యోతిర్వారి తార్ శక్తి అత్యంత దృఢమైన tarpaulin. ఆర్డర్ చేయటానికి ఈ క్రింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి.